యూత్ కాంగ్రెస్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా యువనేస్తం ఫౌండేషన్ అధ్యక్షులు విశాల్ బాబు గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా 138 సంవత్సరాల చరిత్ర గల కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారపూర్వకంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో అధికారం వచ్చిన తర్వాత మొదటిసారిగా జరుపుకుంటున్న ఈ వేడుకకి కార్యకర్తలం అందరం కూడా ఎంతగానో సంతోషాన్ని ఇచ్చేస్తున్నాము. ఈరోజు అదే విధంగా ఏవైతే మరి తుక్కుగూడలో సోనియమ్మ 6 గ్యారంటీలను ఏవైతే ప్రవేశపెట్టిందో 6 గ్యారంటీలను కూడా ఈరోజు 5 గ్యారంటీలు, ఒక గ్యారంటీ అయితే ఆల్రెడీ ఆమె పుట్టినరోజు సందర్భంగా చేయడం జరిగింది. 2 గ్యారంటీలను, మిగతా 4 గ్యారంటీలను కూడా ఈరోజు ప్రజలకు అందే విధంగా ఈరోజు చేసిన ప్రజాపాలనగా ఈరోజు ప్రతి చోట కూడా చేయడం జరిగింది. ఆ విధంగా ఈరోజు మరి అక్కడ ఎక్కడైతే అప్లికేషన్స్ తీసుకుంటున్న సెంటర్ని కూడా మరి అన్నగారు ఈరోజు విజిట్ చేయడం జరిగింది. అప్లికేషన్స్ అవన్నీ కూడా అందుబాటులో లేవు. ప్రజాకార్యకర్తకు ఎంతో గౌరవమైన ప్రదంగా ఉంటది కాబట్టి ప్రతి కార్యకర్త కూడా కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో ఉండడం ఎంతో గౌరవంగా అనుకుంటారు. ఈరోజు ఈ యొక్క జెండా పండగ ప్రజలకు చేరే విధంగా మేమందరం కృషి చేస్తామని చెప్పారు. అదే విధంగా ప్రతి కార్యకర్త పైన బాధ్యత ఉంది. ప్రతి ఒక్క పౌరుడికి ఈ 6 గ్యారంటీలు కూడా వచ్చే విధంగా ప్రతి ఒక్కరు కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు.